ఎస్, నాన్ స్టాప్ కవరేజ్ ఇస్తున్నాం. నిజంగానే ఇప్పుడు ఈ భేటీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, గంట దాటింది. సో ఇప్పటి వరకు ఏ అంశాలపై చర్చించుంటారనేది ఏవైనా క్లూ తెలుస్తోందా? అండ్ ముఖ్యంగా ఏవైతే గిఫ్ట్లు ఇచ్చారో వాటి గురించి కూడా ప్రధానంగా చర్చ నడుస్తోంది. నా గొడవ అనే పుస్తకాన్ని ఎందుకు ఇచ్చుంటారనే పాయింట్ పై కూడా చర్చ నడుస్తోంది. అండ్ ఎప్పటి వరకు వెళ్ళొచ్చు ఈ భేటీ?
రైట్, ముందుగా ఒక బ్రేకింగ్ సంబంధించిన అంశాన్ని ప్రస్తావిద్దాం. భద్రాచలం నుండి ఏపీలో కలిపిన 7 మండలాల్లోని 5 గ్రామాలను తెలంగాణ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వాన్ని అడిగింది. దీనికి సంబంధించిన ఒక కంక్లూజన్ ఇరు ప్రభుత్వాలు కలిసి తెలంగాణ హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. సో ఇది ఒక డెవలప్మెంట్గానే చెప్పొచ్చు. మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం దీనిపైన పట్టుపట్టింది. తెలంగాణకు సంబంధించిన మంత్రి, ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా దీనిపైన సీఎం రేవంత్ రెడ్డికి కొద్ది రోజుల క్రితమే లేఖ రాశారు. సో ఆ లేఖలో ప్రస్తావించారు, 5 గ్రామాలను, 7 మండలాలు ఆల్రెడీ ఏపీలో కలిసిపోయాయి, చట్టబద్ధత కలిపింది, అది ఆల్రెడీ పార్లమెంట్లో బిల్లు కూడా అయిన నేపథ్యంలో, సో దానికి టెక్నికల్ ఇష్యూస్, డిఫికల్టీస్ ఉన్న నేపథ్యంలో 5 గ్రామాలను అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి ఇరు ప్రభుత్వాలు ఒక ఒప్పందానికి వచ్చి హోంశాఖకు లేఖ రాయాలని అయితే ఈ సమావేశం నిర్ణయించినట్టుగా ఫస్ట్ ఇన్పుట్ అయితే మనకు అందుతుంది. ఇక చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి మధ్య జరిగిన ఆసక్తికర పరిణామం ఇచ్చుకున్న గిఫ్ట్ల విషయంలో మీరు అన్నట్టుగా, సో నా గొడవ పుస్తకాన్ని రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడుకు అందజేశారు. నా గొడవ పుస్తకాన్ని అందజేయడం ఇప్పుడు మొత్తం కూడా హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఈ మీటింగ్ షెడ్యూల్ అయినప్పటి నుంచి చెప్తుంది, రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అస్తిత్వం అనేది ఫస్ట్ ప్రయారిటీ. ఈ మీటింగ్లో అయినా విభజన చట్టానికి సంబంధించిన బిహైండ్ వెళ్ళినా, విభజన చట్టంలోని అంశాలను డిస్కస్ చేసినా కూడా రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్ర అస్తిత్వమే ముఖ్యమనే విధంగా అటు సీఎం రేవంత్ రెడ్డి కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ కొన్ని ఇన్పుట్స్ ఇస్తూ వచ్చింది. సో దాన్ని బలపరుస్తూనే ఈరోజు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని చంద్రబాబు నాయుడుకు అందజేశారు. సో దీంతో ఇండైరెక్ట్గా చెప్పినట్లయింది తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు, అస్తిత్వమే ముఖ్యమని. కాళోజీ నా గొడవకు సంబంధించిన పుస్తకంలో చాలా క్లియర్గా చాలా కవితలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఉద్యమ ప్రస్థానాన్ని, ప్రజా పోరాటాలను ఎస్టాబ్లిష్ చేశాయి. సో దానిలో భాగంగానే తెలంగాణకు సంబంధించిన పోరాటాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేసింది నా గొడవ. తెలంగాణ సంబంధించిన పోరాటాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి పెద్ద ప్రభావం చూపిందని చెప్పాలి. సో ఆ పుస్తకాన్ని రేవంత్ రెడ్డి ఇవ్వడం ఇప్పుడు ఆసక్తికర పరిణామాన్ని గానే చూడొచ్చు. అట్లాగే తెలంగాణ ప్రభుత్వం అడుగుతున్న ఏదైతే టీటీడీలో ప్రయారిటీ ఉందో, రైట్,
ప్రభాకర్ ఒక్క నిమిషం, మీరు నిజంగా ఒక చాలా కీలకమైన అప్డేట్ ఇచ్చారు. ఓకే, నా గొడవకు సంబంధించి కూడా మాట్లాడుతూ అంతకు ముందు అసలు ఈ వీరైతే 7 మండలాలు 5 గ్రామాలు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుంచో వాళ్ళు తమ వినతుల్ని వినండి వినండి అంటూనే ఉన్నారు. ఒకసారి క్లియర్ కట్ గా చెప్పండి. సో ఏవైతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు సాల్వ్ చేయడానికి ముందుకు వచ్చారా? ఇప్పుడు ఏపీ వైపుగా వాళ్ళు కలవడానికా, లేకపోతే ఒకసారి క్లియర్ గా చెప్పండి ఒకసారి.
ఎగ్జాక్ట్లీ, అంటే ఈ 7 మండలాల్లోని 5 గ్రామాలు, పోలవరం ముంపుకు సంబంధించిన 5 గ్రామాలు ఏవైతే ఉన్నాయో సో దానివల్ల భద్రాచలం కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి, వరదలు వచ్చినప్పుడు భద్రాచలం కూడా ఎఫెక్ట్ అవుతున్న నేపథ్యంలో 5 గ్రామాలను ఏపీలో నుంచి తెలంగాణలో కలపాలని చాలా రోజులుగా డిమాండ్ ఉంది. సో ఈ అంశాన్ని ప్రస్తావిస్తూనే తెలంగాణ మంత్రి, ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కొద్ది రోజుల క్రితమే రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. సో ఆల్రెడీ 7 మండలాలకు సంబంధించి ఆల్రెడీ పార్లమెంట్లో బిల్ అయిపోయింది. అవి మళ్ళీ తెలంగాణకు తీసుకురావడం, తెలంగాణలో కలపడం కొంత డిఫికల్ట్గా ఉన్న అంశం, హయ్యర్ డిఫికల్టీ ఉన్న అంశం. సో దానికోసమని 5 గ్రామాలను మొదటగా తెలంగాణ ప్రభుత్వం అడుగుతుంది. సో 5 గ్రామాలకు సంబంధించి అయితే డిస్కషన్ జరిగింది. రెండు ప్రభుత్వాలు కూడా దీనిపై సమిష్టి నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీన్ని కేంద్ర హోంశాఖ నుంచి క్లియర్ చేయాలి. సో దానికోసమని ఇరు ప్రభుత్వాలు కలిసి, ఇరు ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయనున్నాయి. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ దీనిపైన నిర్ణయం తీసుకొని ఒక గెజిట్ ఇస్తుంది, ఒక ఆర్డినెన్స్ ఇస్తుంది. ఆ ఆర్డినెన్స్ ద్వారా మళ్ళీ తెలంగాణలో కలపడానికి 5 గ్రామాలను వీలుపడుతుంది. సో దీనికి కావాల్సిన మొదటి అడుగు పడిందనే చెప్పాలి ఈ సమావేశంలో. సో ఇది మనకు అందుతున్న మొదటి ఇన్పుట్ కాబట్టి ఇంకా దీనిపైన క్లియర్గా మంత్రుల సమావేశంలో కానీ కొద్దిసేపట్లో కానీ మరింత ఇన్పుట్స్ అందే అవకాశం ఉంది. ఇదైతే మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం 7 మండలాలను డిమాండ్ చేస్తూనే 7 మండలాల ప్రయారిటీతో పాటుగా 5 గ్రామాల ప్రయారిటీని కూడా సమాన స్థాయిలో చూసింది.
ఎగ్జాక్ట్లీ.
సో దానికి సంబంధించి ఆ 5 గ్రామాలను తీసుకోవడంలో ఇప్పుడైతే ముందడుగు పడింది. సో దానికి సంబంధించి రెండు ప్రభుత్వాలు కూడా ఒక ఉమ్మడి సమిష్టి నిర్ణయానికి వచ్చినట్లుగానే చెప్పొచ్చు. సో ఈ విషయంలో ఈ సౌద్భావ వాతావరణంలోనే ఈ చర్చలు జరిగాయనడానికి ఈ అంశాన్ని ఉదాహరణగా చెప్పొచ్చు. సో దీనికి సంబంధించిన ప్రాసెస్ అయితే మొదలు కాబోతుంది.
సో చర్చ అయితే చాలా కీలకమైన చర్చ నడుస్తున్నట్టు తెలుస్తుంది ప్రభాకర్, because ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న ఒక ప్రాబ్లం కి సంబంధించి ఇప్పుడు ఇందులో చర్చించారంటే మిగిలిన వాటిపై కూడా కీలకమైన అప్డేట్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది.
ఇక రిమైనింగ్ ఇష్యూస్ ఉన్నాయో
సెకండ్ ప్రయారిటీ దేనికి ఇచ్చి ఉండొచ్చు ప్రభాకర్? ఏమైనా హింట్ మనకి ఏమైనా తెలుస్తోందా?
రైట్. ఇక సెకండ్ ప్రయారిటీకి సంబంధించి విభజన చట్టంలో ఉన్న షెడ్యూల్ 9 అండ్ 10కి సంబంధించి షెడ్యూల్ 9లో 32 ఇప్పటి వరకు విభజన సందర్భంగా పూర్తి కాని వివాదాస్పద ఆస్తులు ఉన్నాయి. సో షెడ్యూల్ 10లో కూడా కొన్ని ఆస్తులు ఉన్నాయి, 20 ఆస్తులు షెడ్యూల్ 10లో ఉన్నాయి. సో వీటికి సంబంధించిన విభజనకు సంబంధించి డిస్కషన్ జరుగుతున్నాయి. సో దానిలో భాగంగానే ఏపీకి సంబంధించిన సెక్రటరీస్ కానీ, ఫినాన్స్ సెక్రటరీ, అట్లాగే తెలంగాణకు సంబంధించిన ఫినాన్స్ సెక్రటరీ, చీఫ్ సెక్రటరీల స్థాయిలో అధికారులు కూడా ప్రజెంటేషన్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఏ ఆస్తులను మనం ఈజీగా తీసుకోవచ్చు, ఏ ఆస్తులను కొంత డిఫికల్టీగా ఉన్నాయి అనే దానిపైన కూడా అధికారులు చర్చించిన నేపథ్యంలో సో ఈజీగా అయిపోయే, తేలిగ్గా అయిపోయే నిర్ణయాలకు మాత్రం ఈరోజు ఈ సమావేశం, ఈ ఉమ్మడి సమావేశం అనేది ఒక కంక్లూజన్కి వచ్చి డెసిషన్ తీసుకోబోతుంది. ఇక చాలా డిఫికల్ట్గా ఉన్న అంశం పవర్ అంశం. మీరు చెప్పినట్టుగా పవర్కు సంబంధించి రెండు ప్రభుత్వాల మధ్య కూడా ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది. 10 ఏళ్లుగా పరిష్కారం కాని అంశం పవర్కు సంబంధించి బకాయిల అంశం. 24,000 కోట్ల బకాయిలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణకు రావాల్సి ఉందని తెలంగాణ ప్రభుత్వం ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంది. సో 24,000 కోట్ల రూపాయలు చెల్లించాలనేది చాలా రోజులుగా ఏపీ ప్రభుత్వం నుంచి తెలంగాణ ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది కాబట్టి సో దీనికి సంబంధించిన డిస్కషన్ కూడా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం కూడా ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కాన్ఫ్లిక్ట్ ఇదే. ఏపీ ప్రభుత్వం కూడా డిమాండ్ చేస్తుంది మాకు 7,000 కోట్లు రావాలి, ఆ 7,000 కోట్లకు సంబంధించిన లెక్క తెలిస్తేనే 24,000 కోట్ల రూపాయల దానికి సంబంధించి మేము ముందడుగు వేస్తామని ఒక దీనిపైన కూడా ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నదీ జలాలకు సంబంధించి తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నిధులకు సంబంధించి ఒక ఉమ్మడి కమిటీని వేయడానికైతే సమావేశం ముందడుగేసినట్టుగా తెలుస్తుంది. ఇది అధికారులు, మనం ఇంతకుముందు నుంచి చెప్పుకున్నట్లుగా అధికారులు మంత్రులతో కూడిన కమిటీ. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు అధికారులు, ఐఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలోని అధికారులు, అట్లాగే ముగ్గురు మంత్రులు. తెలంగాణ నుంచి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారులు ముగ్గురు, అట్లాగే మంత్రులు ముగ్గురు. సో దీనివల్ల ఇదివరకు జరిగిన మీటింగ్స్ కన్నా ఇప్పుడు ఎక్కువ స్పీడ్ అప్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో దీన్ని ప్రయారిటీగా తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కమిటీ వేయడం వల్ల ముఖ్యమంత్రి స్థాయిలోనే కాకుండా మంత్రుల స్థాయిలో అట్లాగే అధికారుల స్థాయిలో పరిష్కరించే అంశాలను వెంబటే వెంబటే పరిష్కరించే అవకాశం కనిపిస్తుంది. సో దీని ఈ ప్రయారిటీని కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
రైట్,
ఇక ఈ రోజు జరిగిన డెవలప్మెంట్లో భాగంగా కొండ సురేఖ అట్లాగే తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇద్దరు కూడా తిరుపతికి సంబంధించి, తిరుమల తిరుపతికి సంబంధించి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. తెలంగాణ లెటర్స్ను గత 5 ఏళ్లుగా తిరుపతిలో తిరుమలలో యాక్సెప్ట్ చేయట్లేదు మంత్రుల సిఫారసు లేఖలను దర్శనాల కోసం. సో దానికి సంబంధించి కూడా ఒక కీలక నిర్ణయం ఈరోజు తీసుకోబోతున్నది. ఒక కర్టసీ నైబర్హుడ్ స్టేట్గా ఆ కర్టసీని పాటించాల్సి ఉంది అనేది సమావేశం నిర్ణయించింది. తిరుమల దర్శనాల్లో తెలంగాణ కోటాను మళ్ళీ పునరుద్ధరించారు. అంతకుముందు ఏదైతే కోటా ఉందో, అంతకుముందు ఎట్లాంటి ప్రయారిటీ ఉందో మళ్ళీ అలాంటి ప్రయారిటీనే తీసుకురాబోతున్నారు. ఇది ఎక్కువగా ఇంపాక్ట్ ఉన్న అంశంగానైతే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మంది వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో భక్తులకు ఇది లబ్ధి చేకూర్చే అంశంగా దీన్ని చూడొచ్చు.
చాలా చాలా మంది వెయిట్ చేస్తున్నారు నిజంగా. ఇప్పుడు ఇది కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు దీనిపై ఒక కంక్లూజన్కు వస్తారేమో అని.
ఇక
Because అంతకు ముందు ఎంత ప్రయారిటీ ఉండేదో, ఎంత ప్రాధాన్యత ఉండేదో, మళ్ళీ అది తిరిగి తీసుకువస్తారా లేదా అని. ప్రభాకర్, ఎంతవరకు వెళ్ళొచ్చు భేటీ? ఏమైనా డిన్నర్ కూడా కంటిన్యూ చేయొచ్చా? అండ్ ఈ ఒక్క భేటీతోనే సరిపోతుందా, లేకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉండాలని కూడా డిసిషన్ ఏమైనా తీసుకోవచ్చా? ప్రెస్ మీట్ అంటే ముఖ్యంగా ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా? ఇవన్నీ కూడా ఒక ఉత్కంఠని రేపుతున్నాయి ప్రభాకర్. సో ఎలా ఉంటుంది?
డెఫినెట్గా ఒక డెలిషియస్ డిన్నర్ అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఇద్దరు సహచర ఎమ్మెల్యేలు, అట్లాగే చంద్రబాబు నాయుడు లీడర్షిప్లో పనిచేసిన రేవంత్ రెడ్డి ఇక్కడ సీఎం కావడం, ఇదంతా కూడా ఒక పెద్ద డెవలప్మెంటే, ఒక ఈవెంట్గానే వాళ్ళు చూస్తున్నారు. ఇటు అఫీషియల్గా అటు రిలేషన్షిప్ పరంగా ఇద్దరు కూడా చూస్తున్నారు. సో ఐటీసీ కాకతీయ నుంచి ఇప్పటికే ఫుడ్ కూడా ప్రజాభవన్కి చేరుకుంది. డిన్నర్ తర్వాతనే తెలంగాణ మంత్రులు, అధికారులు, ఏపీ మంత్రుల అధికారుల డెలిగేషన్కు ఈరోజు డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. సో డిన్నర్ తర్వాత ప్రెస్ మీట్ తర్వాత డిన్నర్ ఉండనుంది. సో ఒక కార్డియల్ వాతావరణంలోనే ఈరోజు ఈ భేటీ ముగుస్తుంది అనేది అయితే అనుకుంటున్నాం.
Right, thank you so much Prabhakar. మీరు అక్కడే ఉండండి, కీలకమైన అప్డేట్స్ అందిస్తూ ఉండండి.
TV9.